ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. YS షర్మిలపై దాడి, తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏ మొహం పెట్టుకొని వైఎస్ బతుకుంటే ఉమ్మేసేవాడు, షర్మిలపై రోజా ఫైర్. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ నేతల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో YS షర్మిల చేరిక తర్వాత వైసీపీ నేతల్ని వరుసగా టార్గెట్ చేస్తూ ఉండడంతో అధికార పార్టీ కూడా అంతే ధీటుగా బదిలిస్తోంది. ఇందులో ముఖ్యంగా మంత్రి ఆర్కే రోజాకు YS షర్మిలకు మధ్య కూడా మాటల యుద్ధం అయితే జరుగుతోంది. ఈ క్రమంలో తాజాగా ఇవాళ మరోసారి YS షర్మిలపై మంత్రి రోజా రెచ్చిపోయారు. YS షర్మిల కాంగ్రెస్లో చేరికపై మంత్రి ఆర్కే రోజా ఇవాళ మరోసారి మండిపడ్డారు. షర్మిల ఇప్పుడు ఏ పార్టీలో ఉందో అందరూ గమనించాలని రోజా కోరారు. జగన్ని జైలు పాలు చేసిన పార్టీతో షర్మిల చేతులు కలపడం ఏంటని రోజా ప్రశ్నించారు. తద్వారా ఏపీకి అన్యాయం చేస్తోందన్నారు. రాష్ట్రంలో పర్యటనలు చేస్తూ జగన్ సర్కార్పై షర్మిల చేస్తున్న విమర్శల్ని రోజా తప్పుపట్టారు. అంతేకాకుండా తెలంగాణలో పోరాటం చేస్తానంటూ పెట్టిన వైఎస్ఆర్టీపీ పార్టీని ఎందుకు కాంగ్రెస్లో విలీనం చేశారో YS షర్మిల చెప్పాలని రోజా డిమాండ్ చేశారు. ఏపీలో ఏ లబ్ధి పొందడానికి కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్నారో ఆమె చెప్పాలన్నారు. తండ్రి వైఎస్ఆర్ బతికుంటే ఇప్పుడు కాంగ్రెస్ మీద ఉమ్మేసేవాళ్ళన్నారు. అటువంటి పార్టీలోకి ఏ మొహం పెట్టుకుని చేరారో షర్మిల సమాధానం చెప్పాలని మంత్రి ఆర్కే రోజా కోరారు. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి అక్కడి నుంచి ఏపీకి రావాల్సిన 6,000 కోట్లను ఇప్పించాలని YS షర్మిలను రోజా డిమాండ్ చేశారు. అలాగే ఉమ్మడి ఏపీ నుంచి రావాల్సిన 1,80,000 కోట్ల ఆస్తులను కూడా రాబట్టాలని ఆవిడ కోరారు.